నమస్కారం. గతంలో ఎప్పుడు కూడా కోవూరు మండలంలో అధికారులు ప్రజల పట్ల కానీ ప్రజాప్రతినిధుల పట్ల కానీ చాలా మర్యాదగా ఉండి ప్రజా సమస్యలు ఏముండయో అప్పటికప్పుడు తీర్చే పరిస్థితి కోవూరు మండలంలో ఉండే అధికారులు ఉండేది. ఈరోజు చూస్తున్నాం, EOPRD శ్రీనివాసులు గారు, అదేవిధంగా కోవూరు ఈఓ, పంచాయతీ ఈఓ శ్రీనివాసులు గారు, వీళ్ళిద్దరూ టైఅప్ అయిపోయి వాళ్ళ విధుల్ని పక్కన పెట్టి ఏదో బయట ఎవరో బ్లాక్మెయిల్ చేసి డబ్బులు దండుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తలదన్నే విధంగా వీళ్ళే ఆకాశరామన్న ఉత్తరాలు కింది స్థాయి అధికారులకు రాయటం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు గుంజుకోవాలనే ప్రయత్నం మనం ఎన్నో చూసాం. దీనికి ఉదాహరణే ప్రతి ప్రముఖ పత్రికల్లో పతాక శీర్షికల్లో దాదాపు 5-6 రోజుల నుంచి వస్తూ ఉన్నాయి. ఇంత జరుగుతున్నా కూడా జిల్లా స్థాయి అధికారులు వీళ్ళ మీద ఎందుకు విచారణ చేయటం లేదని కోవూరు మండలం ఉండే ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. దాని పర్యవసానమే ఈరోజు మనం ఖచ్చితంగా దీని మీద మనం చర్య తీసుకోవాలా. ఇలా కోవూరు మండలంలో సరైన అధికారులు వాళ్ళ విధులు వాళ్ళు సక్రమంగా నెరవేర్చే విధంగా వాళ్ళు ఉండాలా. ఈ విధంగా బ్లాక్మెయిల్ రాజకీయాలు, అసత్య ప్రచారాలు ఇవన్నీ ఉండకూడదని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళ మీద కోవూరు మండల ఈఓ అండ్ పిఆర్డి మీద, కోవూరు పంచాయతీ సెక్రటరీ మీద పూర్తి స్థాయి విచారణ చేయాలా అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కారణం, ఫస్ట్ వీళ్ళని సరెండర్ చేసుకోవటమా లేదంటే సస్పెండ్ చేయటమా, ఇవి చేసి విచారణ చేస్తే తప్ప వీళ్ళని అంత తేలిగ్గా విచారణ జరగనివ్వరు. ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, కలెక్టర్ ఆఫీసులో మా మనుషులు ఉన్నారు, డిపిఓ ఆఫీసులో మొత్తం మా వాళ్ళే ఉన్నారు, దానికి అవసరమైన వాళ్ళకి కావాల్సిన నిధులు మేము సమకూరుస్తున్నాం. ఉదాహరణకి డిపిఓకే మేము ఆయన శ్రీలంక పోతుంటే 2 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టాము. కాబట్టి ఎవడు ఏమి మాట్లాడినా మాకు ఏమీ కాదు అనే ఒక నమ్మకం వాళ్ళకి. మేము ఈ సందర్భంగా కోవూరు శాసనసభ్యులారు వేమిరెడ్డి ప్రశాంతమ్మను కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు మంచి పరిపాలన అందించాలా అని మీరు పదే పదే చెప్తా ఉంటారు. దీని మీద ఉన్నత స్థాయి అధికారులని మీరు మాట్లాడి వీళ్ళని సస్పెండ్ చేసి విచారణ ఖచ్చితంగా చేయించాలని కూడా మేము కోవూరు శాసనసభ్యురాలను కూడా కోరుతూ ఉన్నాం. మనం చూస్తున్నాం, కోవూరు పంచాయతీ సాధారణ సమావేశం జరుగుతూ ఉంటే వార్డు సభ్యులకి మనం నోటీసులు పంపిస్తాం.
ఆ అజెండాలో సపోజ్ ఒక పని, ఒక రోడ్డు పని కావచ్చు, కాలువ పని కావచ్చు, లేదు మట్టి పని కావచ్చు, ఏది ఎక్కడి నుంచి ఎక్కడే చేస్తున్నాం అనేది మనం చూపించినప్పుడు దాని అంచనా విలువ కూడా మనం దాంట్లో చూపిస్తాం. ఈయన దాదాపు 31 పనులు పంపిస్తే అంచనా విలువ మటుకు డాష్ పెట్టున్నాడు. ఏంది దీన్ని లోపాకారితనం ఏంది అని అడుగుతున్నా. అదేవిధంగా గ్రామ సభ జరుగుతుంటే కోవూరు ప్రజలు ఏమి అవసరాలు ఉన్నాయో గ్రామ సభలో చెప్పుకొని వాటిల్లో ఏది ముఖ్యమో మనం తీర్మానం చేసి రాబోయే రోజుల్లో ఆ పనులు జరిగే విధంగా మనం ఆడ అజెండాలో పెడతాం, లేదు తీర్మానంలో పెడతాం. ఈరోజు కోవూరు ఉండే పంచాయతీ వార్డు సభ్యులకు కానీ, లేదు మండల స్థాయిలో ఉండే ఎంపీటీసీలకు కానీ, ఏ ప్రజాప్రతినిధికి కూడా ఈరోజు గ్రామ సభ కోవూరులో జరుగుతుంది అనేది తెలియదు. గతంలో మనం ఎప్పుడు గ్రామ సభలు జరిగినా మైకు ద్వారా పంచాయతీ మొత్తం తిప్పి ప్రజలకి తెలియజేసే సంస్కారం ఆనవాయితీ గతంలో ఉండింది. ఈరోజు అది లేదు. గ్రామ సభ జరిగేటప్పుడు ప్రజలకు తెలియకుండా గ్రామ సభ ఎట్ట జరగద్ది, అది ఎంతవరకు న్యాయము అని నేను కోరుతా ఉన్నా. ఇటువంటి ఇప్పుడు అనూప్ రెడ్డి చెప్పినట్టు ఎన్నో ఫేక్ ఉత్తరాలు జూపూడి ప్రభాకర్ గారి పేరుతో కలెక్టర్ గారికి లెటర్ పంపించినట్టు, కలెక్టర్ గారు డిపిఓకి పంపించినట్టు, అది నేరుగా ఎండిఓకి రావాలి. ఎండిఓ ఎవరినో విచారణ అధికారినిగా ఎంక్వైరీ ఆఫీసర్గా వేస్తారు. ఎండిఓకి ఏం తెలియదు. ఈయనకి లెటర్ వచ్చినట్టు ఈయనే ఎంక్వైరీ అధికారిగా ఈయనే పోయి అన్ని చేస్తున్నట్టు చెప్పి తీరా చూస్తే అసలు జూపూడి ప్రభాకర్ అనే వాళ్ళు నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేరు. ఎవరు కూడా జూపూడి ప్రభాకర్ అంటే ఎక్స్ ఎమ్మెల్సీ అనుకుంటాం. ఆయన కూడా ఫోన్ చేసి అడిగాం, సార్ మీ పేరుతో ఏదన్నా మీరు ఎంక్వైరీ చేయమని చెప్పి పొడుగుపాడు పంచాయతీకి ఎంక్వైరీ చేయమని కలెక్టర్ గారికి మీరు ఏమైనా లెటర్ పంపించారంటే, అయ్యో అసలు నాకు తెలియనే తెలియదు, వాళ్ళు ఎవరైనా బోగస్ అయ్యి ఉంటే నేను ఇప్పుడే డిపిఓతో మాట్లాడి దాన్ని విచారణ చేసి దాన్ని నిజానిజాలు తేల్చమని చెప్తానని చెప్పి నిన్న డిపిఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇంత ఒక అధికారులుగా ఉండి ఇటువంటి దుశ్చర్యలు చేసి ఎంతవరకు వాళ్ళ ఉద్యోగాన్ని న్యాయం చేస్తారు, ఎంతవరకు అవినీతి లేకుండా వాళ్ళు పరిపాలన చేస్తారో ఒక్కసారి మనం గుర్తుంచుకోవాలా. ఇంకోటి ఏంటంటే కోవూరు మున్సిపాలిటీ చేయమని కూడా ప్రపోజల్ పంపించింది గతంలో. అంటే మేజర్ పంచాయతీ, ఈ మేజర్ పంచాయతీకి గ్రేడ్ 1 సెక్రటరీ ఉండాలి.
ఈ శ్రీనివాసులు ఆఫీసులో మేనేజ్ చేసుకొని నేను గ్రేడ్ 2 అయినా కూడా నేను కోవూరు తెచ్చుకున్నానని చెప్పి మాట్లాడతాం. దీని మీద పూర్తి విచారణ చేసి ఈయన గ్రేడ్ 1 అధికారిని వేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ వాళ్ళని సస్పెండ్ చేసి ఈఓ అండ్ పిఆర్టీని, కోవూరు సెక్రటరీ శ్రీనివాసుల్ని సస్పెండ్ చేసి నిజానిజాలు ప్రజలకు తెలిసే విధంగా, వాళ్ళు చేస్తున్న పొరపాట్లని మనం బయట పెట్టే విధంగా పూర్తి స్థాయిలో మంచి అధికారి చేత విచారణ చేయించాలని చెప్పి కలెక్టర్ గారిని, అదేవిధంగా డిపిఓ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే లెటర్ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ కూడా పంపిస్తాం. ఆమె కూడా నేను మంచి పరిపాలన అందిస్తాననే ఉద్దేశం వచ్చానని చెప్తుంది కాబట్టి దీని మీద న్యాయం చేసి కోవూరు మండల ప్రజలకి మంచి జరిగే విధంగా చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఎంక్వైరీ జరిగే విధంగా ఆమె కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.